పార్టీలకు అతీతంగా అందరిపై ప్రేమాభిమానాలు చూపిస్తారు బీజేపీ రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు పాటిస్తారు. ఆత్మీయులు ఏ పార్టీలో ఉన్నా వారి చెంతకు వెళ్లి వారి పట్ల తనకున్న ఆప్యాయతను, అభిమానాన్ని చాటుకుంటారు. వారి ఆశీస్సులు అందుకుంటారు. తాజాగా ఆదిలాబాద్ రాజకీయాల్లో భీష్మ పితామహుడు అంతటి వారు కురువృద్ధులు మాజీ మంత్రి చిలుకూరి రామచంద్రారెడ్డి నివాసాన్ని కంది శ్రీనన్న సందర్శించారు. సిఆర్ఆర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం అందుకున్నారు.
ఉజ్వలంగా ఎగసిన తోరం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరా, సీనన్నకు ఎదురే లేదీడా.
బీజేపీ రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాసరెడ్డికి పెద్దలంటే ఎంతో గౌరవం. పార్టీలకు అతీతంగా పలువురు రాజకీయ నాయకులంటే ఆయనకు అభిమానం. ఆ వరుసలో ముందుంటారు చిలుకూరు రామచంద్రారెడ్డి. ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీలో భీష్మ పితామహులు, కురవృద్ధులు, పేదల పెన్నిది మాజీ మంత్రివర్యులు చిలుకూరి రామచంద్రారెడ్డి. ఆయన నివాసాన్ని సందర్శించారు బీజేపీ రాష్ట్ర నాయకులు కంది శ్రీనివాసరెడ్డి. సిఆర్ఆర్ పుట్టినరోజుని పురస్కరించుకొని కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించారు. ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు.
ఉజ్వలంగా ఎగసిన తోరం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరా, సీనన్నకు ఎదురే లేదీడా.
సిఆర్ఆర్ నివాసంలో ఉన్న పార్టీ అనుచరులను కలిసి ఆప్యాయంగా పలకరించారు. వారికి కేక్ తినిపించారు. ఆయన జన్మదిన వేడుకలలో పాల్గొనడం సంతోషంగా ఉందని కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. సిఆర్ఆర్ తన జీవితమంతా పేదల సంక్షేమం కోసమే పనిచేశారని కొనియాడారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తున్నట్లుగా తెలిపారు.
ఆదిలాబాద్ ముద్దుబిడ్డ, పేదల పెన్నిధిగా తన జీవితమంతా పేదల సంక్షేమం కోసమే పాటుపడి ఇప్పుడు ఎంతో మంది పేదల గుండెలు నిలిచిపోయినటువంటి మా అభిమాన నాయకుడు శ్రీ చిలుకూరి రామచంద్రారెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు అందజేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వారి ఆశీర్వాదము, వారి ప్రేమ ఆప్యాయతలు ఆదిలాబాద్ ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సిఆర్ఆర్ పుట్టినరోజు వేడుకల అనంతరం గుండెల నిండా సంతోషంగా కంది శ్రీనివాసరెడ్డి బయటకొచ్చారు. సిఆర్ఆర్ లాగే తన రాజకీయ జీవితం కూడా ఉన్నతంగా ఉండాలని మొక్కుకుంటూ అక్కడి నుంచి తిరిగి బయలుదేరారు. వెళ్ళొస్తానంటూ అందరికీ నమస్కరించి మరో కార్యక్రమానికి తరలి వెళ్లారు కంది శ్రీనివాసరెడ్డి.
ఉజ్వలంగా ఎగసిన తోరం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరా, సీనన్నకు ఎదురే లేదీడా.